ఏమండి, chandrababu naidu గారిలో మీరు ఏమైనా మార్పును గమనించారా? నాకెందుకో chandrababu naidu గారు మారారు, మార్పుని నేను గమనించాను. ఎందుకంటే chandrababu naidu గారిని నేను మొట్టమొదటిసారి సీఎం అయ్యాడు పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టు. అప్పటి నుంచి కూడా నేను అతన్ని చాలా డీప్గా అబ్జర్వ్ చేస్తున్నాను. అప్పుడే ఈనాడులో ఉండేవాడు నేను, కొత్తగా జాయిన్ అయ్యాను ఈనాడులో. అతను ఎలా ఉంటాడంటే అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని విషయాల్లో నియంతగా ప్రవర్తిస్తాడు. నేనింతే, నాకు నేనే అన్నట్టుగా ప్రవర్తిస్తాడు అతను. ఆ ప్రవర్తించే సమయంలో కార్యకర్తల మాట కూడా అతను వినడు. మీకు గుర్తుందో లేదో, అప్పట్లో జన్మభూమి పెట్టాడు అతను. స్టార్టింగ్లో కొంతమంది కార్యకర్తలు వ్యతిరేకించారు జన్మభూమి కార్యక్రమాన్ని. పంచాయతీకి వచ్చేస్తున్నారు నాయకులందరూ, ఓపెన్గా నీకు ఆ పథకం ఈ పథకం అని చెప్పేస్తున్నారు, కార్యకర్తలు డమ్మి అయిపోతాం కదా, కార్యకర్తల దగ్గరికి ఎవడొస్తారు ప్రజలు, పంచాయతీకి వెళ్ళి చేంజ్ చేసుకుంటారు కదా అని చెప్పేసి అప్పుడు జన్మభూమి గ్రామ సభల గురించి కాస్త వ్యతిరేకత వస్తే అతను వినలేదు. అలాగే కొన్ని కొన్ని శ్రమదానాలన్నీ కొన్ని కొన్ని వాటికాడ జనం ఇబ్బంది పడి తెల్లారి ఏదో పోకరు ఏదో పోకరు అని చెప్పి కార్యకర్తలు ఎంత మొరపెట్టుకున్నా కానీ ఇతను వినేవాడు కాదు. ఇతని పని ఇతనిది, ఆ కార్యకర్తలు గోడే ఇండు అతను. ఎలక్షన్ అయిపోయింది, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేయడం అంటే అయిపోయింది అక్కడితో. ఇతను రూటే సెపరేట్గా ఉంటుంది. కానీ ఇప్పుడు అలా కాదండి. ఇప్పుడు ఇతనిలో నేను మార్పుని నాకు స్పష్టంగా కనపడుతుంది. కొట్టేవాడు కొడుతున్నాడు, పెట్టేవాడు పెడుతున్నాడు. కార్యకర్తల మనోభావాల్ని దెబ్బ తగలకుండా వాళ్ళ యొక్క అంతరంగికని అర్థం చేసుకుంటూ ముందుకెళ్తున్నాడు. ఇప్పుడు వల్లభనేని వంశీ అతను అరెస్ట్ చేశాడు. అది నూటికి నూరు పాళ్ళు కార్యకర్తలు ఆనందించదగినటువంటి విషయం. ఎందుచేతంటే అప్పట్లో ఈ వంశీ ఆ టీడీపీ కార్యకర్తను చాలా హింస పెట్టేశాడు పాపం, మామూలుగా కాదు. నిజంగా చెప్పాలంటే ఈవేళ అరెస్ట్ చేశారంటే అక్కడ కార్యకర్తలు చాలా చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారు. అలాగే ఏలూరు ఆళ్ల నాని, ఆళ్ల నాని పార్టీ తీర్థం పుచ్చుకుంటాను అన్నప్పుడు ముందుగా ఆళ్ల నానికి సంబంధించిన కోటరీ, అక్కడ మున్సిపల్ చైర్మన్ ముస్లిం ఆవిడ నూర్జహాన్ కావచ్చు, ఆ బండేడు బుజ్జి కావచ్చు, వీళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు పార్టీలు జాయిన్ అయిపోయారు. తీసుకున్నాడు ఇతను. ఆళ్ల నాని విషయానికి వచ్చేసరికి వ్యతిరేకించారు క్యాడర్, టీడీపీ క్యాడర్ వ్యతిరేకించింది, మీరు అతను తీసుకున్నాక వీలు లేదని చెప్పేసి. ఎంత నాలుగు నెలల క్రితం జరిగింది.
అప్పటి నుంచి పెండింగ్లో పెట్టాడు. కార్యకర్తల నుంచి వ్యతిరేకత వస్తుందని చెప్పేసి పెండింగ్లో పెట్టి ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో కార్యకర్తలు వాళ్ళందరినీ బుజ్జగించి వాళ్ళందరికీ కౌన్సిలింగ్ ఇచ్చి మొత్తం మీద ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ఆళ్ల నానిని పార్టీలోకి తీసుకోవటం జరిగింది. ఎవడో ఊహించలేదు. ఆళ్ల నానిని తీసుకుంటారంటే ఎవరు నమ్మలేదు, అంత వ్యతిరేకత ఉంది. కానీ ఆ వ్యతిరేకత అంతా వ్యూహాత్మకంగా చల్లార్చి పార్టీలోకి తీసుకున్నాడు. అయితే ఈ chandrababu naidu ఈ మార్పు కారణం ఏంటో మీరు గమనించారా? అది కూడా నాకు అర్థమవుతుంది. మార్పుకు కారణం రేపు రెండు వేల ఇరవై ఆరులో పునర్విభజన జరగనుంది. అంటే నూట డెబ్బై ఐదు సీట్లు రెండు వందల ఇరవై ఐదుకి వెళ్తాయి, యాభై సీట్లు ఎక్సెస్ అవుతున్నాయి. అంటే ప్రతి రెండు మండలాలకి ఒక ఎమ్మెల్యే ఉంటాడు. బహుశా రెండు మండలాలు పెడతారు అని కొంతమంది అంటున్నారు, డెబ్బై వేల ఓటింగ్ ఒక ఎమ్మెల్యే అని కొంతమంది అంటున్నారు. ఆ డెబ్బై వేల ఓటింగ్లో మూడు మండలాలు ఉండొచ్చు, లేకపోతే ఒక మండలం ఒక మున్సిపాలిటీ ఉండొచ్చు. అలాగా రెండు ప్రపోజల్స్ ఉన్నాయి. మరి ఏదవుతుందో తెలియదు కానీ రెండు వేల ఇరవై ఆరులో ఏదో ఒకటి అయిపోద్ది. అప్పటికి నాయకులు తయారు చేసుకో. రెండు వందల ఇరవై ఐదు స్థానాల్లోని రెండు వందల ఇరవై ఐదు మంది లే అభ్యర్థులు ఈయనకు ఉండాలి. అప్పటికి బహుశా జనసేన టైఅప్ ఉంటే కొన్ని సీట్లు వాళ్ళకి వెళ్ళిపోతాయి. లేదనుకోండి రెండు వందల టైఅప్ ఉన్నా లేకపోయినా, టైఅప్ ఉన్న చోట మరి వీళ్ళు టీడీపీ ఇన్ఛార్జ్ అయినా ఉండాలి కదా అక్కడ. అంచేత ఇరవై ఐదు నియోజకవర్గాలను స్ట్రాంగ్గా ఉండటం కోసం ఇప్పటి నుంచి ఆయన పథకం రచన చేస్తున్నాడు. అందుకే కార్యకర్తల యొక్క మనోభావాలను అతను పరిగణలోకి తీసుకుంటున్నాడు. వీళ్ళు ఏం చెప్తే చేస్తున్నాడు. ఆళ్ల నానితో ఆగిపోదు. మీరు చూస్తూ ఉండండి, మనం ఊహించిన ట్విస్టులు జరుగుతాయి భవిష్యత్తులో టీడీపీలోనే. జనసేనకు అంత బేగి పవన్ కళ్యాణ్ గారు తీసుకోరు. పవన్ కళ్యాణ్ గారు ఒక వ్యక్తిని తీసుకోవాలంటే అతని వెనకాల క్యాడరు, క్యారెక్టరు ఇవన్నీ చూస్తాడు. కానీ ఇతను ఏం చూస్తాడు తెలుసా chandrababu naidu? ఇరవై తొమ్మిదిలో మనకి ఇతను నుంచి ఒక సీట్ వస్తుందా లేదా, ఇతను నగ్గుతాడా ఓడిపోతాడా అదొకటే చూస్తాడు. ఇతనికి అధికారం కావాలి, ముఖ్యమంత్రి స్థానం కావాలి, ఓ సీట్ కావాలి. ఆడప్పుడు దాకా వైసీపీలో ఉన్నా పర్వాలేదు, ఆడప్పుడు దాకా ఇతను పచ్చి బూతులు తిట్టినా పర్లేదు, ఇరవై తొమ్మిదిలో అతను నగ్గుతాడని ఏమాత్రం అతని అంచనాకి చిక్కినా అతను తీసుకుంటాడు.
సో ఆళ్ళ నాని ఎపిసోడ్ అలాగైపోయింది కదా. ఇంకా గోదావరి జిల్లాలో కొంతమంది చూస్తున్నారు, అంటే చూస్తున్నారు కానీ ఇప్పుడు నిర్ణయం తీసుకోరు వాళ్ళు. రెండు వేల ఇరవై ఆరులో నియోజకవర్గాలు పునర్విభజన అయిన తర్వాత వాళ్ళకు అనుకూలమైనటువంటి నియోజకవర్గం ఏదో ఒకటి చూసుకుని అక్కడ సామాజిక పరిస్థితులను బట్టి వాళ్ళు పార్టీ మారాలా లేదా అని ఆలోచిస్తారు. ఇప్పుడు అక్కడ కాపు ఓటింగ్ ఎక్కువగా ఉందనుకోండి, జనసేనకి వెళ్ళిన ప్రయత్నం చేస్తారు. వైసీపీ కూడా అయితే ఆల్రెడీ అతను జనసేనలో ఉంటే నో ప్రాబ్లం. లేదు ఆ టీడీపీ గట్టిగా ఉన్నటువంటి కంచుకోట ఇదంటే టీడీపీకి వెళ్ళాలని చూస్తారు. ఇప్పుడు ఉదాహరణకి మండపేట ఇన్ఛార్జ్ ఉన్న తోట త్రిమూర్తులు గారిని తీసుకుందాం. చాలామంది అడుగుతున్నారు, త్రిమూర్తులు గారు ఉంటారా వైసీపీలో, జనసేనకి వెళ్తారా, టీడీపీకి వెళ్తారా, అది కొంతమంది బీజేపీకి వెళ్తారా, రకరకాల రకరకాల ప్రశ్నలు వేస్తున్నారు. కానీ నాకు తెలిసిన సమాచారం అతను కూడా రెండు వేల ఇరవై ఆరు ఈ పునర్విభజన కోసం అతను వెయిట్ చేస్తున్నాడు. అయితే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడ టు కరప కలిసి ఒక నియోజకవర్గం కానుంది అంటున్నారు. కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గం, బహుశా ఆయన అక్కడి నుంచి పోటీ చేస్తారు అని, బహుశా జనసేన కానీ టీడీపీ కానీ అతను వెళ్తారని చెప్పేసి ఒక ప్రచారం సాగుతుంది. అలాగే ఇటు పక్కన చూసుకుంటే కాజులూరు తాళ్ళరేవు ఒకటి జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ చూసుకుంటే ఇక్కడ టీడీపీ నుంచి జన ఆల్రెడీ దాట్ల సుబ్బరాజు ఎమ్మెల్యేగా ఉన్నారు, చీపు విప్పు, అతను మేబీ రావచ్చు ఈ తాళ్ళరేవు కాజులూరు, ఎందుకంటే ముమ్మడివరం ఎస్సీ అవుద్దట. లేకపోతే వైసీపీ నుంచి వేణు రావచ్చు, మాజీ మంత్రివర్యులు. లేకపోతే ఇక్కడ కూడా టీడీపీ నుంచి కానీ జనసేన నుంచి కానీ త్రిమూర్తులు గారు ఆశిస్తున్నారు అని ఉంది. ఏదేమైనా ఇవన్నీ చూస్తుంటే అసలు విషయానికి వద్దాం. విషయానికి వస్తే chandrababu naidu గారి యొక్క మార్పు కారణం ఇరవై ఆరు విభజన దృష్టిలో పెట్టుకుని అతను మారాడు. అతను ఎంతసేపు అధికారంలోకి వచ్చేసాము, అధికార దాహం అందులో లేడు అతను. ఇరవై ఆరు విభజనలో రాబోయే కొత్త యాభై నియోజకవర్గాలకి కూడా మంచి అభ్యర్థులు కావాలి, ఇరవై తొమ్మిదిలో ఇంకొకసారి అధికారంలోకి రావాలి. ఇది ఆయన ప్రధానమైన లక్ష్యం. ఈ లక్ష్య సాధన కోసం అతను తగ్గాడు, తగ్గి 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 రూలింగ్ చేస్తూ ఉన్నాడు. చూద్దాం ఏమవుద్దు. Thank you.